నమస్కారం అండి, నేను మీ అరుణ. ఈరోజు మనము కాకరకాయ నిల్వ పచ్చడి చేసుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ కాకరకాయ ముందే సాల్ట్ వాటర్లో కట్ చేసి పెట్టుకున్నాను. 6 నిమ్మకాయల రసం తీసుకున్నా, కొంచెం కరివేపాకు, కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాను. 4-5 ఎండుమిర్చి, 2 ఎల్లిగడ్డలు పొట్టు తీసి కచ్చా పెక్క దంచి పెట్టాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, 3 స్పూన్ల కారం తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టి, కడాయి వేడయ్యాక ఆయిల్ తీసుకుందాము. ఈ పచ్చడికి ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఎప్పుడైనా మన నిల్వ పచ్చడిలో ఆయిల్ ఎక్కువ తీసుకోవాలి. ఆయిల్ ఎక్కువ తీసుకోవడం వల్ల పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది, ఖరాబ్ కాదండి జల్దీ. నేను 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టిన కాకరకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ చాలా చాలా మంచిదండి ఆరోగ్యానికి. షుగర్ పేషెంట్లకైతే మరీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఎవరైనా తినవచ్చు, పిల్లల కానుండి తింటారండి. ఆ విధంగా ఉంటుంది ఈ పచ్చడి. మీరే ట్రై చేసి చూడండి, దీని టేస్ట్ ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఇలా గోల్డ్ కలర్ వచ్చాక కాకరకాయ ముక్కలను తీసేయాలి. మరీ మాడకూడదు, మెత్తగా ఉండకూడదు, ఈ విధంగా ఉండాలి కాకరకాయలు. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని అదే ఆయిల్లో మనము ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడుతుంది. ఇప్పుడు మనము 4 ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండుమిర్చి వేయడం వలన పచ్చడి టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దంచి పెట్టిన ఎల్లిపాయలు కూడా ఇందులో వేసుకొని ఇవి కూడా ఫ్రై చేయాలి. స్మెల్ ఎంత బాగా వస్తుందో. ఈ పచ్చడి మీరు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలని అంటుంది, అంత బాగుంటుంది. ఇది పప్పుచారు అంచుకు కానీ ఒట్టి పచ్చడి అన్నంలో వేసుకున్నా కానీ సూపర్గా ఉంటుంది దీని టేస్టు. ఇప్పుడు గోల్డ్ కలర్కి ఎల్లిపాయలు ఫ్రై అయ్యాయి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. దీన్ని చల్లారనిద్దామండి. చల్లారాక ఇలా కారం పొడి, మనం దంచిపెట్టిన మసాలాలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. నిమ్మకాయ రసం కూడా ఇందులో వేసుకోవాలి. నేను 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతుల పౌడర్ వేసుకున్నాను, 1 స్పూన్ సాల్ట్. ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. మసాలా రెడీ అయ్యాక మనము పక్కకు పెట్టిన ఏంచి ఫ్రై చేసాం కదండి, ఆ కాకరకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని జాడీలోకి కానీ సీసా బాటిల్లోకి కానీ ఎత్తి పెట్టాలి. ఇది చాలా 3 నెలల దాకా నిల్వ ఉంటుందండి. పచ్చడి ఎప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చండి, మన ఇష్టం అది. కేజీ హాఫ్ కేజీ కూడా చేసుకోవచ్చు. పచ్చ కాకరకాయతోటి కూడా ఈ పచ్చడను తయారు చేసుకోవచ్చు. ఈ కాకరకాయ పచ్చడి మీకు నచ్చినట్లయితుంటే మీరు కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియజేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన కాకరకాయ నిల్వ పచ్చడి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Please like, share and subscribe. Thank you.